V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కీ జై. శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన మా ఆత్మ బాంధవులారా, మెదక్ జిల్లా మంబోజిపల్లి శ్రీ మల్లికార్జున దేవస్థానం. ఇది మా అంశ పారపారంగా వస్తుంది కాబట్టి మాఘమాస వెళ్ళినాక ఉత్సవం 3 రోజులు బండ్లు, బోనాలు, అగ్గిగుండాలు, రేణుకామాతకు కళ్యాణం జరుగు. శ్రావణ మాసంలో అభిషేకాలు జరుగును. కార్తీక మాసంలో 41,000 దీపారాధన జరుగును. ఈ సట్టేడు వారాలు అనేది సట్టి పెట్టినాక 7 వారాలు ప్రతి ఆదివారం మల్లికార్జున స్వామికి బోనాలు, ఓడిబియ్యాలు, పుట్టు వెంట్రుకలు సమర్పించి అన్నదానములు చేస్తారు. కాబట్టి ఇది మా అంశపారపారంగా జరుగుతుంది. కాబట్టి ఇది 210 సంవత్సరాల నుంచి జరిగేస్తుంది. శ్రీ గురుభ్యో నమః. ఇది సట్టేడు వారాలంటే ప్రతి ఆదివారము మల్లికార్జున స్వామికి ఎవ్వరికి జరగదన్నట్టు. ఈ మల్లికార్జున స్వామికి కోరిన కోరికలు, ఇప్పుడు సంతానం కానీ, ఇప్పుడు ఇంటి లోపల ఏదన్నా చెడు గుణాలు కానీ, మా దృష్టి కానీ, దుర్మార్గులు కానీ, అనుకున్న పని మా భూమి యందు కానీ ఏదనుకుంటే అది ఆ స్వామి వలన ఈ సట్టేడు వారాల లోపల పాలు పట్టించి బోనం తీసి స్వామికి బోనాలు అర్పగిస్తే ఇక్కడ అనుకున్న పని జరుగుతుంది. కాబట్టి అందుకనే సట్టేడు వారాల లోపల దీనికి ఈ స్వామిత వచ్చింది అన్నట్టు. ప్రతి ఆదివారం 7 వారాలు, అర్థమైందా? అది సట్టినాడు కూడా ప్రతి సట్టినాడు కూడా బండారు పోసుకొని కూడా అది 3 వారాలు 5 వారాలు పెట్టుకోవచ్చు. పెట్టుకొని మళ్ళీ స్వామి దగ్గర తీసుకొచ్చి తీసుకపోవచ్చు అనుకున్న పనులు అయినాక. అర్థమైందా? కాలు చెప్పులు లేకుండా 3 వారాలు కానీ 5 వారాలు కానీ దాంతో చేసుకోవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.